Hi guys, ఈరోజు మీకు ఒక అద్భుతమైన నీతి కథ చెప్తాను, వినండి. అది ఏంటంటే సింహము ప్లస్ చీమ. చీమ సింహాన్ని ఎలా ఎదిరించింది అనేదే ఈ గొప్ప నీతి కథ. ఇక కథ మొదలవుతుంది. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవికి రాజు సింహాద్రి అనే సింహం. ఈ సింహము చాలా గర్వంతో ఉంటుంది. అన్ని జంతువులు నాకన్నా పెద్దవైనా నాకు తల వంచి తిరగాలనే గర్వం. అందుకే అడవిలో అందరినీ పరామర్శించడం కోసం, అన్ని జంతువుల్ని చూడడం కోసం బయలుదేరింది. ఇలా బయలుదేరి వస్తూ ఉండంగా అన్ని జంతువులతో సమావేశమై రకరకాల విషయాలు మాట్లాడింది. అలాగే ఆ జంతువుల్ని వదిలిపెట్టి బయలుదేరుతూ అలా నడుచుకుంటూ వస్తుంది. అన్ని జంతువులు తనకు భయపడుతుంటే తనకు ఎంతో గర్వంగా, అద్భుతమైన ఫీల్తో, అహంకారంతో ఎర్రవీగిపోతూ వస్తూ ఉండంగా అనుకోకుండా ఒక చిన్న చీమ సింహానికి కనిపించింది. ఆ చీమ సింహానికి భయపడకుండా తన దారికి అడ్డు రావడం చూసి సింహానికి చాలా కోపం వచ్చింది. అదేంటి, అడవిలో నాకన్నా పెద్ద జంతువులైన ఏనుగులు, జిరాఫీలు, గుర్రాలు, ఒంటెలు, ఎన్నో పెద్ద జంతువులు నన్ను చూసి భయపడి నన్ను గౌరవిస్తూ వెళుతూ ఉంటే ఈ చీమ నా దారికి అడ్డు రావడమే కాకుండా నాకే ఎదురు వస్తుందా? ఎంత గర్వం దీనికి, దీని గర్వం అణచాలి అనుకుంది సింహం. చీమ ఆగు, ఏంటి నాకే ఎదురొస్తున్నావా? అన్ని జంతువులు నన్ను చూసి భయపడి గజగజ వణుకుతూ ఉంటే నువ్వు ధైర్యంగా నాకే ఎదురొస్తున్నావా? నేను తలుసుకుంటే నిన్ను ఏమైనా చేయగలను. నా కాలి పంజా కింద పడ్డావంటే నలిగి చచ్చిపోతావు, జాగ్రత్త అంటూ హెచ్చరించింది సింహం. అందుకు చీమ చిన్నగా నవ్వుకొని సింహంతో ఒక మాట చెప్పింది. సింహరాజా, ఈ అడవిలోనే కాదు, ఈ అనంత సృష్టిలో చిన్న పెద్ద అనే తేడా లేదు. ఎందుకంటే దైవము అందరినీ సమానంగా సృష్టించాడు. అందుకోసమే నేను మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. గర్వాన్ని వదిలి అందరినీ గౌరవించండి. చిన్న వస్తువు ఉంటేనే పెద్ద వస్తువుకు విలువ ఉంటుంది, పెద్దది ఉంటేనే చిన్నదానికి విలువ ఉంటుంది. అందుకే ఈ సృష్టిని భగవంతుడు చిన్న పెద్ద తేడా లేకుండా సమానంగా సృష్టించాడు. ఒకవేళ మీరు అన్నట్లు ఆ మీ కాలి పంజా కింద పడితే నేను తప్పించుకోగలను. ఎలాగంటే మీ పంజా వేళ్ల కింద నుంచి సందులో దూరి నేను రాగలను. కానీ నేను తలుచుకుంటే నా బారి నుంచి మీరు తప్పించుకోలేరు.
అని చీమ చెప్పింది. ఏంటి, నేను నీ బారి నుంచి తప్పించుకోలేనా? నువ్వు నన్నేం చేయగలవు అని సింహం గర్వంగా మాట్లాడింది. అప్పుడు చీమ, సరే అయితే చూడు నా పవర్ ఏంటో అని చిన్నగా చీమ సింహం యొక్క సింహం చెవిలోకి దూరింది. సింహం యొక్క చెవిలో గట్టిగా కుట్టడం మొదలుపెట్టింది. అతి సున్నితమైన ఆ సింహం యొక్క చెవి భాగము బాగా నొప్పి తీసి మంట పుట్టడం మొదలుపెట్టింది. అలాంటి పరిస్థితుల్లో సింహం కన్నీళ్లు కార్చడం తప్పక ఏమీ చేయలేక విలపించింది. అప్పుడు అర్థమైంది సింహానికి,
చిన్న చీమ కూడా ఇంత పెద్ద సింహాన్నైనా నన్నే ఏడిపించింది అంటే చిన్న చీమలో కూడా ఎంతో శక్తి ఉంది అని సింహానికి అర్థమైంది.
అప్పుడు చీమని బ్రతిమలాడుకుని నన్ను వదిలేయి అంటూ వేడుకుంది. చీమ చిన్నగా తన చెవిలో నుంచి బయటికి రావడం మొదలుపెట్టి బయటికి వచ్చేసింది. ఇప్పుడు అర్థమైంది ఆ సింహరాజా, ప్రతి దానికి ఒక విలువ ఉంటుంది, అలాగే ప్రతి చిన్నదానికి ఒక పవర్ ఉంటుంది. ఇవన్నీ కలిస్తేనే ఈ సృష్టి నడుస్తుంది అని చెప్పి తను తన దారిన వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. సింహం చీమ నుంచి గొప్ప సందేశం అందుకొని తన గర్వం తగ్గించుకొని ఆలోచించుకుంది. ప్రతి జీవికి ఒక విలువ ఉంది. అందుకే మన ఆహారం కోసం దేన్ని వేటాడినా భయంతో అన్నీ మనకి భయపడినట్లు నటిస్తున్నాయే కానీ వాటి విలువ వాటికి ఉంటుంది. అలాగే నేను కూడా ఆహారం కోసం వేటాడడమే కాదు, అన్ని జంతువుల్ని సమంగా చూడాలి, అన్నిటికీ విలువ ఇవ్వాలి అని తెలుసుకుని నీతి తెలుసుకున్న సింహం నిజంగా మారిపోయింది. ఈ నీతి కథ విన్నారుగా ఫ్రెండ్స్. ఇందులోని నీతి ఏంటి అంటే, ప్రపంచంలోని ప్రతి జీవి ఎక్కువ చేస్తే అహంకారం అవుతుంది, అది అందరికీ ఇబ్బంది అవుతుంది. తక్కువ చేస్తే పిరికితనం అవుతుంది, అది తనకు మాత్రమే ఇబ్బంది అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ సమయానికి తగిన మధ్యస్థంగా జీవిస్తూ ఉంటే అందరికీ ఆదర్శవంతం అవుతుంది. ఇదే అందరూ ఆచరించాల్సిన అద్భుతమైన ధర్మ మార్గం. అప్పుడే అందరూ ఆదర్శవంతంగా మరియు ఆనందంగా జీవించగలరు.